Praise the Lord. So ఈ వీడియో యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే, లాస్ట్ కొన్ని డేస్ బ్యాక్ నేను ఒక వీడియో చూశాను. దాంట్లో ఒక సిస్టర్ మంచి వీడియో అప్లోడ్ చేయడం జరిగింది. అదేంటి అంటే, మీరు ఎవరినైనా సరే ఒక పాస్టర్ని కానివ్వండి, ఒక ప్రాఫిట్ని కానివ్వండి, ఎవరినైనా చూసినప్పుడు వాళ్ళ దగ్గర ఉన్నటువంటి బైబిల్ని చూడండి ఫస్ట్. ఆ బైబిల్ కానీ మీకు నీట్గా మంచిగా అనిపించింది అంటే వాళ్ళు ఆ యొక్క కంటెంట్ ఏదైతే మాట్లాడుతున్నారో అది అప్పటిదప్పుడు కాపీ పేస్ట్ చేస్తూ ఉన్నారు అన్నటువంటి ఆ ఒక అర్థం ఆ వీడియోలో అర్థమవుతుంది అనమాట. సో దీన్ని చూస్తే మీకు ఏమనిపిస్తుంది? ఇది కొత్త బైబిలేనా? సో ఇది కొత్త బైబిలే కదా, అవునా? సో ఈ బైబిల్ని చూసి డిసైడ్ అవ్వచ్చా ఇప్పుడు నేను ఎంత ఆత్మీయుణ్ణి? ఇప్పుడు ఈ బైబిల్ యొక్క రూపురేఖలు చూసి నేను ఎంత ఆత్మీయుణ్ణి, నేను ఎంత బైబిల్ చదువుతున్నాను ఏంటి అన్న విషయం ఈ బైబిల్ని చూసి చెప్పొచ్చా అని చెప్పి అంటే అబ్సల్యూట్లీ ఇది రాంగ్ ఆన్సర్. ఎందుకంటే బైబిల్ని ప్రేమించే వాళ్ళు చాలామంది ఉన్నారు మన మధ్యలో, అలాగే బైబిల్ని నిర్లక్ష్యం చేసే వాళ్ళు కూడా ఉన్నారు. సో చూస్తే ఎంత నీట్గా ఉంటుందా. అండ్ దీనికి ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు యూజ్ చేస్తున్నప్పుడు మీరు దాన్ని ఎంత రేంజ్లో ఎట్లా వాడుతున్నారు, ఎంత నీట్గా వాడుతున్నారు అన్న విషయం అవసరం ఉంటుంది. అండ్ మీరు అబ్జర్వ్ చేస్తే దీంట్లో ఇక్కడ డ్రాప్స్ ఉన్నాయి చూసిరా, రైట్, క్లియర్గా అనిపిస్తుంది అనుకుంటాను. ఇక్కడ డ్రాప్స్ ఇవి వచ్చేసి ఇది కన్నీళ్ళు. మనం ఎప్పుడైనా సరే ప్రార్థన చేస్తున్నప్పుడు ఒక్కోసారి బైబిల్ పైన కన్నీళ్ళు కూడా పడతాయి, చూస్తే తెలుస్తుంది కదా. అయినా కానీ దీని ప్రింట్ పోలేదు. అండ్ ఇట్లనే చూస్తే ఇదే బైబిల్ని దీంట్లో ఎన్ని మార్క్ చేసి ఉన్నాయి చూసినారా? అవునా? ఎన్ని మార్క్ చేసి ఉన్నాయా దీంట్లో? కంప్లీట్గా ఎన్ని మార్క్ చేసి ఉన్నాయా లేదా అన్నప్పుడు దీన్ని మనం ఎట్లా మెయింటైన్ చేస్తున్నాం అన్నది దానికన్నా, సో దానికి ఒక ప్రొటెక్షన్ కవర్ కూడా పెట్టుకోవచ్చు, లేదా డైరెక్ట్ కూడా తీసుకెళ్ళవచ్చు. సో నా మట్టుకైతే నేను మందిరానికి బైబిల్ తీసుకెళ్ళినప్పుడు ఆ బైబిల్ని డైరెక్ట్గా కింద పెట్టాను. ఒక కింద ఏదైనా కర్చీప్ కానివ్వండి, లేదంటే వేరే ఏదైనా అదర్ బుక్ ఏదైనా పెట్టేసి అప్పుడు కింద పెట్టడానికి నేను ఇష్టపడతాను. ఎందుకు అంటే మన జీవితాన్ని మార్చేటువంటి మాటలు ఆ బైబిల్లో ఉన్నాయి కాబట్టి మనము దానికి ఎంత అయితే రెస్పెక్ట్ ఇవ్వాలో అంతకన్నా ఎక్కువ రెస్పెక్ట్ ఇవ్వాల్సి ఉంటుంది. కాబట్టి దాన్ని అంతే జాగ్రత్తగా మనం కాపాడుకోవాలి. సో కొంతమంది వాళ్ళ ఒక పరిచర్య రీత్యా వాళ్ళు బయటికి వెళ్తున్నప్పుడు దాన్ని కొంచెం క్యారీ చేస్తున్నప్పుడు, లేదంటే అన్నితో పాటు కలిపి పెట్టినప్పుడు బ్యాగ్లో కొంచెం డ్యామేజ్ అయిపోయి, లేదంటే రెగ్యులర్గా వాడడం వల్ల పేజెస్ తింపుతున్నప్పుడు ఎప్పుడో ఒకసారి చినిగిపోయి ఉంటుంది. కానీ దాన్ని బట్టి వాళ్ళ ఆత్మీయులు అని చెప్పి అనుకోవడం అనేది కరెక్ట్ కాదు. అట్లనే ఆ బైబిల్ నీట్గా ఉంటే మాత్రం వీళ్ళు ఆత్మీయులు కాదు అని చెప్పి అనుకోవడం కూడా కరెక్ట్ కాదు అనేటువంటి నా ఉద్దేశం. సో దయచేసి వీటిపైన మీరు ఫోకస్ చేయడం ఆపేసి, ఎవరి బైబిల్ నీట్గా ఉంది, ఎవరు ఏం బట్టలు వేసుకున్నారు, ఎవరు ఎలాంటి బ్లేజర్స్ వేసుకున్నారు, ఎవరు ఎలాంటి చెప్పులు వేసుకున్నారు, ఎవరు ఎలాంటి షూస్ వేసుకున్నారు, ఎవరు ఎలాంటి కార్లో వచ్చారు, ఎవరికి ఎలాంటి ఫేమ్ ఉంది, ఎవరికి ఎంతమంది ఫాలోవర్స్ ఉన్నారు, ఎవరికి ఏంటి ఏంటి అని చెప్పి చూస్తున్నప్పుడు మీరు అబ్జర్వ్ చేయాల్సింది ఏంటంటే సాతాను మిమ్మల్ని బాగా వాడుకుంటున్నారన్న విషయం. సో ఈ లోకంలో దేవత మీ మనోనేత్రాలకి, అంటే మన మనోనేత్రాలకి గుడ్డితనాన్ని కలుగజేస్తుందని చెప్పి ఈ రెఫరెన్స్ ద్వారా మనకు అర్థం కావాల్సింది ఏంటంటే, మనం చూడాల్సింది బైబిల్లో దేవుడు మనతో ఏం చెప్తున్నాడు, మనము జీసస్ని ఫాలో అవ్వాలంటే మన లోపల ఏం మార్చుకోవాలనేటువంటి విషయాల్ని మనం నేర్చుకొని మనం మాదిరికరంగా ఉంటే ఇతరులు మనల్ని చూసి మారుతారు. అంతే తప్ప ఎవరి బైబిల్ నీట్గా ఉంది, ఎవరి బట్టలు ఏ కలర్లో ఉన్నాయి, ఎవరు కమ్మలు పెట్టుకున్నారు, ఎవరు నెత్తి మీద కొంగేసుకున్నారు, ఎవరు ఏ డ్రెస్ వేసుకున్నారు, ఎవరు ఏ శారీ కట్టుకున్నారు, ఎవరు ఏ కార్లో వచ్చి, ఇది అంతా కూడా వేస్ట్ ఆఫ్ సబ్జెక్ట్. అంటే సబ్జెక్ట్కి బయట టాపిక్స్ ఇదంతా. నువ్వు ఎప్పుడైనా సరే నువ్వు మాదిరికరంగా కనిపించాలంటే వీటిపైన కాదు ఫోకస్ చేయాల్సింది, నీ పైన నువ్వు ఫోకస్ చేసుకోవాలి. అంటే మన పైన మనం ఫోకస్ చేసుకున్నప్పుడు ఖచ్చితంగా మంచి మంచి పొజిషన్లో మనం ఉంటాం. ఆత్మీయంగా ఈ అంత్య దినాల్లో ఖచ్చితంగా ఎదగాల్సిన అవసరం ఉంది కాబట్టి ఈ వీడియో నేను రిలీజ్ చేస్తున్నాను. ఇది ఎవరికైతే అవసరమో వాళ్ళకి షేర్ చేయండి. సో దయచేసి తప్పుగా మాట్లాడినట్లయితే క్షమించండి. Thank you. Praise the Lord.